Hi friends, welcome to 100 days weight loss challenge day 20 అండి. మనం 20 డేస్కి వచ్చేసాం. సూపర్ సూపర్ అండి. మెయిన్ ఏంటి అంటే చాలామంది అడుగుతున్నారు, మేడం 20 డేస్ అసలు ఎన్ని కేజీస్ తగ్గారు, ఎన్ని కేజీస్ తగ్గొచ్చు అని అడిగారు అనమాట. నేను 20 కేజీస్లో 2 కేజీస్ అబోవ్ తగ్గానండి. మీరైతే ఇంకా ఇంకా ఎక్కువ కూడా తగ్గొచ్చు. మీరు మరీ ఎక్కువ బరువు తగ్గాలనుకుంటున్నారా, హెల్తీగా ఉండాలనుకుంటున్నారా, ఇలాంటి డైట్ ప్లాన్ కావాలా? అయితే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. లేదు ఇదే నెంబర్కి ఫోన్ ఉంటుంది, కాల్ కూడా చేయొచ్చు అనమాట. చేస్తే మీకు ఆ డీటెయిల్స్ అన్నీ దొరుకుతాయి. ఓకేనా? ఇక లేట్ చేయకుండా మన వెయిట్ లాస్ ఉప్మా చూద్దామండి. 20 డేస్ స్పెషల్ ఏంటో తెలుసా అండి? వెయిట్ లాస్ ఉప్మా చూపిస్తాను. ఏంటి మేడం వెయిట్ లాస్ ఉప్మా ఏంటి, దీని పేరే ఇదా అంటే, అవునండి బాబు, దీని పేరే ఇది, వెయిట్ లాస్ ఉప్మా. అమేజింగ్ ఉంటుందండి, మామూలుగా ఉండదు. టేస్ట్ అయితే అమృతంలా ఉంటుంది, చాలా బాగుంటుంది. సేమ్ టైం ఇది తింటే వెయిట్ లాస్ వద్దన్న అవుతారనమాట. దీనికి అసలు ఏం కావాలి, ఎలా చేసుకోవాలో మొత్తం చూపిస్తాను. అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, నేనే మీకు కోచ్గా కావాలంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ లేదు కాల్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వెయిట్ లాస్ ఉప్మా చూద్దాం. ఇది వచ్చేసి గోధుమ రవ్వ అండి, ప్యూర్ గోధుమ రవ్వ, ఎర్ర గోధుమ రవ్వ అంటారు, జొన్న గోధుమ రవ్వ అంటారు. ఇది వచ్చేసి మీకు అమెజాన్లో కూడా దొరికిద్దండి. అమెజాన్లో మీకు అంటే ఆన్లైన్లో కూడా దొరికిద్ది. సూపర్ మార్కెట్లో, ప్రతి సూపర్ మార్కెట్లో ఉంటుంది, మామూలుగా స్టోర్స్లో కూడా ఉంటుంది. అంత దొరకలేదు అంటే అమెజాన్లో చూసుకోండి, అంటే వేరే వేరే వాటిల్లో చూసుకోండి. మనకి ఏదైతే ఉంటాయి మనం తీసుకునేవి అలాంటి వాటిని చూడండి. ఫస్ట్ అయితే దీన్ని ఒక చిన్న గ్లాస్ తీసుకున్నాను. ఈ గ్లాస్ వచ్చేసి ఒక్కరికి కాదు, ఇద్దరి క్వాంటిటీ తీసుకున్నాను అనమాట. ఫస్ట్ ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. నూనె అయినా నెయ్యి అయినా సేమ్ క్యాలరీస్ ఉంటాయి అన్నమాట. మీరు ఏది కావాలన్నా వాడుకోవచ్చు. నేనైతే ప్యూర్ నెయ్యి వాడుకుంటాను. మాది సంగం డైరీ, మీ అందరూ తెలుసు కాబట్టి చక్కగా నేను సంగం నెయ్యి వాడుకుంటాను అనమాట. ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసాను. తర్వాత పప్పులు, మీ ఇంట్లో ఉండే ఏ పప్పులైనా, పచ్చిపప్పు, మినప్పప్పు, ఆవాలు, కొన్ని పల్లీలు, మీరు కావాలంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు పల్లీల ప్లేస్లో. పల్లీలు జీడిపప్పు సేమ్ క్యాలరీస్ ఉంటాయి. మళ్ళీ మీరు అనుకుంటారు ఇవి ఏ తిన క్యాలరీసేనండి, క్యాలరీస్ కౌంట్ చేసుకోవాలి. దాంతోపాటు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. దీంట్లో కరివేపాకు మాత్రం వేసుకోండి, కొత్తిమీర అదంతా అవసరం లేదనమాట. మరి ఫ్లేవర్ వేరే ఎలా ఉంటుంది, అసలు బాగోదు. ఉప్మాను ఉప్మాలాగే చేసుకోవాలి. గరికపాటి గారు చెప్తారు చూడండి, ఉప్మాలో అన్నీ వేయకూడదు, ఉప్మాను ఉప్మాలాగే చేసుకోవాలి, అలాగే చేసుకోవాలి. జోకులండి, చాలా బాగుంటుంది అనమాట. మనం ఆయిల్ చాలా తక్కువ వేస్తున్నాం కాబట్టి ఉల్లిపాయ ఎర్రగా వేగదనమాట, మాడిపోయిద్ది నల్లగా. కాబట్టి మనం వెంటనే వాటర్ వేసేయాలి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు రవ్వ వేసుకోవాలి. దాంతోపాటు ఉప్పు కూడా మనం అడ్జస్ట్ చేసి వేసుకోవాలి. ఉప్మా చేయటం అందరికీ తెలుసు, కాకపోతే నా ఛానల్ని బ్యాచిలర్స్ కూడా చూస్తూ ఉంటారు, సింగిల్గా ఉండే వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. కాబట్టి అందరికీ ఉపయోగపడాలని నేను రెసిపీస్ కూడా చెప్తూ ఉన్నాను. మళ్ళీ లేడీస్ కూడా అంటారు ఇదైతే ఎలా చేయాలి అని అడుగుతారు అనమాట. అందుకని చూపిస్తున్నాను. మళ్ళీ మీరు అది ఇది అని అలా ఆలోచించకండి. ఈలోపు నాకు వేరే ఫోన్ వచ్చింది, అది వేరే విషయం. మన కస్టమర్స్ ఎప్పుడు ఫోన్ చేస్తూ ఉంటారు, నేను రిప్లై ఇస్తూ ఉంటాను, వాట్సాప్లో ఫాలోఅప్ చేస్తూ ఉంటాను. ఇదంతా మనకి నార్మల్గానే జరుగుతుంది. ఈలోపు ఉప్మా రెడీ అయిపోయింది. ఇలాంటి ఉప్మాని మీరు కర్రీతో తినొచ్చు, సాంబార్తో తినొచ్చు, ఫ్రై కర్రీతో తినొచ్చు, ఎలాగైనా ఉట్టి ఉప్మా కూడా తినొచ్చు అండి.
ఇవి వేసుకునే తినాలా మేడం అంటే ఏం లేదు, ఉట్టి ఉప్మా కూడా తినొచ్చు. మీరు ఇది ఉదయం సాయంత్రం షేక్ తాగండి, మధ్యాహ్నం ఈ ఉప్మా చేసుకొని తినండి. నేనైతే దీంతో పాటు సాంబారు, ఆమ్లెట్, డెడ్లీ కాంబినేషన్ అండి. చాలా చాలా టేస్టీగా నా భోజనం అయితే ఇవాళ నేను కంప్లీట్ చేశాను. డే 20 అనమాట. మీరు కూడా ఇంత మంచి డైట్ ప్లాన్స్తో వెయిట్ లాస్ అవ్వాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్. నేను పర్సనల్గా 33 కేజీలు తగ్గానండి. ఇప్పుడు ఒక 2 కేజీస్ తగ్గాను. మొత్తం 35 కేజీలు తగ్గాను నేను, తెలుసా మీ అందరికీ. అది కూడా ఓన్లీ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ అనమాట. మీరు కూడా ఇంత ఇంత టార్గెట్స్ ఉన్నాయి, మీరు కూడా హెల్దీగా అవ్వాలనుకుంటున్నారు, హ్యాపీగా అవ్వాలనుకుంటున్నారు, ఇక్కడ స్కూల్ అయితే నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదు కాల్ చేయండి. మీకు డైలీ జూమ్ క్లాసెస్ ఉంటాయి, 6 to 7 workouts, 8 to 9 nutrition class. ఆ జూమ్ క్లాసెస్ అన్నీ ఫాలో అవుతూ హ్యాపీగా వెయిట్ లాస్ అవ్వచ్చు అనమాట. నన్ను కలవాలి అనుకుంటున్నారు, విజయవాడలో కలవచ్చు అండి. రేపు ఆదివారం అయితే మనకు విజయవాడలో మొగలరాజపురంలో కలవచ్చు. మా ఫ్యామిలీ అందరూ అంటే మన ఫ్రెండ్స్ అందరినీ కలుస్తున్నాను విజయవాడలో. మళ్ళీ లేదు సేమ్ టైం గురువారం, ప్రతి గురువారం విజయవాడ ట్రావెల్ చేస్తాను. ఓకేనా? కలవాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. Bye bye.